శుభోదయం పిల్లలు, బాగున్నారా? నేను మీ శ్వేత టీచర్ని. మనము ఇంతకుముందు తరగతిలో 8 పద్యాలను నేర్చుకున్నాం కదా. ఇప్పుడు పద్యం వెనక భాగంలో ఇవి చెయ్యండి ఉన్నాయి కదా. పేజీ సంఖ్య 86ను తెరవండి. అక్కడ చూడండి, ఫస్ట్ ఏముంది? వినడం, ఆలోచించి మాట్లాడడం. వినడం, ఆలోచించి మాట్లాడడం. చూడండి అమ్మా, అది మొదటి ఆ ప్రశ్న చూడండి. పాఠంలోని పద్యాలను రాగయుక్తంగా పాడి వాటి తాత్పర్యము చెప్పండి. ఇంతకుముందు పద్యాలను నేర్చుకున్నాం కదా, ఆ పద్యాలు రాగయుక్తంగా పాడి వాటి యొక్క తాత్పర్యాలను చెప్పాలి. సరేనా పిల్లలు? ఆ చూడండి, ఇంతకు పూర్వం మీకు తెలిసిన పద్యాలను చదవండి, భావాలను చెప్పండి. ఇంతకు పూర్వం, ఇంతకుముందు మీకు ఏవైనా ఈ 8 పద్యాలు కాకుండా ఇంకా ఏవైనా పద్యాలు తెలిసి ఉంటే 3వ తరగతిలో 2వ తరగతిలో పద్యాలు నేర్చుకున్నారు కదా, ఆ పద్యాలను పాడి వాటి యొక్క భావాలను చెప్పండి. పాఠంలోని పద్యాలలో మీకు ఏ పద్యం నచ్చింది, ఎందుకు? పాఠంలో పద్యాలు ఉన్నాయి కదా, 8 పద్యాలు ఉన్నాయి. ఆ 8 పద్యాలలో మీకు ఏ పద్యం నచ్చిందో ఆ పద్యము ఎందుకు నచ్చిందో కూడా చెప్పాలి. సరేనా పిల్లలు? ఇప్పుడు రెండో అంశం చూడండి, ధారాళంగా చదవడం, అర్థం చేసుకుని చెప్పడం మరియు రాయడం. ధారాళంగా చదవడం, అర్థం చేసుకొని చెప్పడము మరియు రాయడం. ఆ చూడండి, పద్యాలు చదవండి. కింది అర్థాలు వచ్చే పదాలు ఏ పద్యాలలో ఉన్నవో గుర్తించండి, ఆ పదాలు రాయండి. కింద కొన్ని పదాలను ఇవ్వడము జరిగింది, అర్థంతో కూడిన పదాలను ఇవ్వడము జరిగింది. ఆ పదాలకు మీరు ఏ పద్యం పదం సరిపోతుందో ఆ పదాన్ని రాయాలి. ఇక్కడ కారణం ఉంది. కారణం అంటే ఏంది? మరియా. మరియా. బంగారం అంటే హేమంబు, అబద్ధం అంటే కల్లా, స్నేహం అంటే కూరిమి. ఈ పదాలు పద్యంలో ఉన్నాయి కదా, ఈ పదాలను ఇక్కడ వెతికి రాశాము. సరేనా పిల్లలు? ఆ భాగం చూడండి, కింది భావాలకు సరైన పద్య పదాలను రాయండి. ఇక్కడ చూడండి, ఒకటో చూడండి, కారణాలు చూడకుండా అపకారికి కూడా ఉపకారం చేసేవాడు తెలివైన వాడు. కారణాలు చూడకుండా అపకారికి కూడా ఉపకారం చేసేవాడు తెలివైన వాడు అని ఒక అర్థము ఇవ్వడము జరిగింది. ఆ అర్థానికి సరిపడ పద్య పదాలను ఇప్పుడు మనము రాయాలి. ఏ పద్యంలో ఉంది ఇది? శభాష్ పిల్లలు, ఒకటో పద్యంలో ఉంది. పద్యం ఏంటిది? ఉపకారికి నుపకారము విపరీతము కాదు సేయ వివరింపంగా. శభాష్, మీరు చాలా చక్కగా చెప్పారు. ఇదే పద్యము తిరిగి మీరు ఇక్కడ కింద సైడు రాయాలి. సరేనా పిల్లలు? రెండవ చూడండి, తన దుఃఖమే తన నరకము. తన దుఃఖమే తన నరకము. దీనికి సరిపడా పద్య పదము రాయండి. రాస్తారు కదా, మీరే రాయాలి. నేను ఒకటి రాసి చూపించాను, మిగతాది మీరు రాయాలి. సంపద ఉన్నప్పుడే బంధువులు వస్తారు. శభాష్, ఏ పద్యమో తెలుసు కదా. ఆ పద్యం కూడా నాలుగో పద్యం కదా, ఆ పద్యం కూడా రాయండి. నీతిపరుడే బలవంతుడు. నీతిపరుడే బలవంతుడు. ఈ వాక్యంకి అర్థం ఉన్న పద్యము ఏ పదంలో ఉన్నదో చూసి రాయండి. సరేనా పిల్లలు? ఇప్పుడు పేజీ సంఖ్య 87ను చూడండి. కింది పద్యాన్ని పూరించండి. కింది పద్యాన్ని పూరించండి. అక్కడ ఒక పద్యము ఇవ్వడము జరిగింది. ఆ పద్యాన్ని మీరు రాయాలి. ఏ పద్యం ఇవ్వడం జరిగింది? తన కోపమే అని ఇచ్చేసి ఖాళీని ఇవ్వడము జరిగింది. ఆ ఖాళీలో మీరు తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్షాదయ చుట్టంబౌ అనే పద్యాన్ని మళ్ళా మీరు తిరిగి రాయండి. సరేనా పిల్లలు? థర్డ్ బిట్ చూడండి. ఆలోచించి సొంతగా రాయడం స్వీయ రచన. ఆలోచించి సొంతంగా రాయడం స్వీయ రచన. ఇక్కడ కొన్ని ప్రశ్నలను ఇవ్వడము జరిగింది. ఆ ప్రశ్నలకు సమాధానాలు మీరే ఆలోచించి మీ స్నేహితులతో మీరు ఆలోచించి చక్కగా సమాధానాలకు ఆ ప్రశ్నలకు సమాధానాలు రాయండి. అపకారికి ఉపకారం చేయడం గొప్ప, దీనిని సమర్థిస్తూ రాయండి. అపకారికి ఉపకారం చేయడం గొప్ప, దీనిని సమర్థిస్తూ రాయండి. ప్రశ్నను అర్థం చేసుకుని ప్రశ్న యొక్క జవాబులను రాయండి. సరేనా పిల్లలు? రెండో ప్రశ్న చూడండి. బలమైన పాము కూడా చీమల చేతిలో చస్తుంది ఎందుకు? బలమైన పాము కూడా చీమల చేతిలో చస్తుంది ఎందుకు? ఈ ప్రశ్నను కూడా ఆలోచించి సమాధానము రాయండి. సరేనా పిల్లలు? ఇప్పుడు ఈ ప్రశ్న చూడండి. లావు గలవాడు నీతిపరుడు వీరిలో ఎవరు బలవంతుడు ఎందుకు? లావు గలవాడు నీతిపరుడు వీరిలో ఎవరు బలవంతుడు ఎందుకు అనే ప్రశ్నని కూడా మీరు ఆలోచించి చక్కగా సమాధానం రాయండి. మీరు రాస్తారు, నాకు తెలుసు. సరేనా పిల్లలు? ఇప్పుడు చూడండి, నాలుగో బిట్టు పదజాలం ఉన్నది. పదజాలాన్ని చూడండి.
గీత గీసిన పదాలకు అవే అర్థం వచ్చే పదాలు రాసి ఆ వాక్యాలు తిరిగి రాయండి. ఇక్కడ మీకు ఒక వాక్యం ఇవ్వడం జరిగింది. ఆ వాక్యంలో ఒక పదం కింద గీత గీశారు కదా, ఆ పదానికి అర్థము మనము రాసి ఆ వాక్యాన్ని తిరిగి రాద్దాము. ఇక్కడ భూమిషులు చక్కగా పరిపాలించాలి. భూమిషులు కింద గీత గీయడము జరిగింది. ఈ భూమిషులు అనే పదానికి అర్థము మనము ఇప్పుడు చెప్పి తిరిగి వాక్యము రాయాలి. భూమిషులు అంటే ఎవరు? రాజులు. భూమిషులు అంటే ఎవరు? రాజులు. భూమిషులు అంటే రాజులు. రాజులు చక్కగా పరిపాలించాలి. రాజులు చక్కగా పరిపాలించాలి. వాక్యం తిరిగి రాయండి. సరేనా పిల్లలు? రెండవది చూడండి, మనం కళ్ళలు మాట్లాడరాదు. కళ్ళలంటే అర్థమైపోయింది కదా, మనము అబద్ధము మాట్లాడరాదు. సరేనా పిల్లలు? మూడోది చూడండి, శతక పద్యాలు మనలో విలువలను నిక్కముగా పెంచుతాయి. శతక పద్యాలు మనలో విలువలను నిక్కముగా పెంచుతాయి. దేని కింద గీత గీసింది? శభాష్, నిక్కము కింద గీత గీసి ఉంది. నిక్కం అంటే ఏంది అర్థము? నిజము. శతక పద్యాలు మనలోని విలువలను నిజముగా పెంచుతాయి. రాశారు కదా పిల్లలు. ఇప్పుడు నాలుగో చూడండి, మంచి స్నేహితుల వల్ల మంచి జరుగుట తథ్యము. మంచి స్నేహితుల వల్ల మంచి జరుగుట తథ్యము. దేని కింద గీత గీసింది? శబాస్, తథ్యము కింద గీత గీసింది. తథ్యం అంటే ఏంది? నిజము. మంచి స్నేహితుల వల్ల మంచి జరుగుట నిజము. ఐదో చూడండి, హేమంతో చేసిన నగలు అందరూ ఇష్టపడతారు. దేని కింద గీత గీసింది? హేమం. హేమంతో చేసిన నగలు అందరూ ఇష్టపడతారు. దేని కింద గీత గీసింది? శబాష్, హేమం కింద గీత గీసింది. హేమం అంటే అర్థం ఏమిటి? బంగారం. బంగారంతో చేసిన నగలు అందరూ ఇష్టపడతారు కదా పిల్లలు. ఇక్కడ చూడండి, ఆ అంశం చూడండి, కింది పదాలతో సొంత వాక్యాలను రాయండి. సొంత వాక్యాలంటే మీకు నచ్చింది, మీకు ఇష్టమైన వాక్యాన్ని రాయొచ్చు. మీరు సొంతంగా ఆలోచించి రాయాలి. సరేనా పిల్లలు? ఇక్కడ చూడండి, ఉదాహరణకు మీకోసం ఒకటి ఇవ్వడము జరిగింది. కూరిమి. కూరిమి అంటే ఏంది అర్థము? స్నేహం. ప్రతి వారితో కూర్మితో మెలగాలి. ప్రతి వారితో కూరిమితో మెలగాలి అంటే ప్రతి వారితో స్నేహంగా మెలగాలి. ఓకేనా పిల్లలు? సొంత వాక్యాలు రాశారు కదా, కింద 4 సొంత వాక్యాలను పదాలను ఇవ్వడము జరిగింది. ఆ పదాలకు కూడా మీరు ఆ పదాలను ఉపయోగించి సొంత వాక్యాలను రాయండి. ఒకటో చూడండి, కోపము.
ఎవరూ కోపంగా ఉండకూడదు. శాంతము, అందరూ శాంతంగా ఉండాలి. సరేనా? మూడో చూడండి, ఉపకారము. సొంత వాక్యం రాస్తారా? రాయండి. నేను కూడా రాశాను చూడండి. నిజము, నిజం, మనం ఎప్పుడూ నిజమే మాట్లాడాలి, అబద్ధాలు మాట్లాడరాదు. ఇదొక సొంత వాక్యం ఉంది, నేను కూడా రాశాను, మీరు చూడండి. చూడండి పిల్లలు, 5వ బిట్టు చూడండి. సృజనాత్మకత ప్రశంస. సృజనాత్మకత మరియు ప్రశంస. ఆ పాఠంలోని పద్యాలు ఆధారంగా మీరు చేయాల్సిన పనులు, చేయకూడని పనులు పట్టిక తయారు చేయండి. చేయాల్సిన పనులు, చేయకూడని పనులు. సరేనా పిల్లలు? ఇక్కడ ఒక పట్టిక ఇవ్వడము జరిగింది. ఏవి చేయాల్సిన పనులు, ఏవి చేయకూడని పనులు ఉన్నాయో అవి ఇక్కడ రాయండి. ఎప్పుడు మంచి పనులే చేయాలి, చెడు పనులు చేయొచ్చా? అట్లాంటివి ఈ పట్టికను మీరు సొంతంగా ఆలోచించి మీ సొంత మాటలతో ఏవైతే మీకు అనిపిస్తుందో అవి ఇక్కడ రాయండి. సరేనా పిల్లలు? ఆరో బిట్టు చూడండి. భాషను గురించి తెలుసుకుందాం. భాషను గురించి తెలుసుకుందాం. ఇక్కడ నామవాచకాల గుణాన్ని తెలిపే పదాలను విశేషణం అంటారు అని తెలుసుకున్నారు కదా. విశేషణ పదాలను ఇవ్వడము జరిగింది. ఈ భాషను గురించి తెలుసుకుందాంలో ఏమొచ్చింది మీకు? విశేషణం వచ్చింది. నామవాచకాల గుణాన్ని తెలిపే పదాలను ఏమంటారు? విశేషణం అంటారు. విశేషణం అంటే అర్థమైందా పిల్లలు? ఇప్పుడు చూడండి, కింది వాక్యాలు చదవండి, విశేషణ పదాలు గుర్తించి రాయండి. ఒకటో చూడండి, కపిల్ దేవ్ వేగంగా బౌలింగ్ చేసేవాడు. పక్కన ఒక ఖాళీ ఇవ్వడము జరిగింది. అందులో కపిల్ దేవ్ వేగంగా బౌలింగ్ చేసేవాడు. కపిల్ దేవ్ వేగంగా బౌలింగ్ చేసేవాడు. ఎలా చేశాడు కపిల్ దేవ్ బౌలింగు? వేగంగా. ఇందులో విశేషణం ఏంటిది? వేగంగా. వేగంగా కింద గీతను గీసి పక్కనున్న ఖాళీలో వేగంగా అనే పదాన్ని రాయండి. సరేనా పిల్లలు? రెండవ చూడండి, రామప్ప చెరువు చాలా పెద్దగా ఉన్నది. రామప్ప చెరువు చాలా పెద్దగా ఉన్నది. రామప్ప చెరువు ఎలా ఉంది? పెద్దగా. పెద్దగా అనేది విశేషణం. సరేనా పిల్లలు? దాని కింద గీత గీసి పక్కనున్న ఖాళీలో అదే పదాన్ని రాయండి. సరేనా? మూడో చూడండి, మంజిర నదిలోని నీళ్లు తీయగా ఉంటవి.
తీయగా. మంజీరా నదిలోని నీళ్లు ఎలా ఉన్నాయి? తీయగా ఉన్నాయి. తీయగా అనేది విశేషణం. దాని కింద గీత గీసి పక్కనున్న ఖాళీలో రాయండి. నేను 3 చెప్పాను కదా, మిగతా 2 మీరు చేయండి. సరేనా పిల్లలు? నేను కూడా మీకు అర్థం కానికి కొన్ని అక్కడ రాయడము జరిగింది, దాన్ని చూసుకుంటూ అర్థం చేసుకొని చదవండి, రాయండి. సరేనా పిల్లలు? ఈ చూడండి, కింది పేరాలో గీత గీసిన పదాలు చదవండి. తారుమారైన విశేషణ పదాలను సరిచేసి రాయండి. ఇక్కడ మీకు ఒక పేరాని ఇవ్వడం జరిగింది. ఆ పేరాలో విశేషణ పదాలను తారుమారు చేసి రాశారు. అవి మీరు సరైన క్రమంలో పెట్టి రాయండి. రామయ్యకు సన్నని పూల తోట ఉన్నది. పిల్లలు ఆనందంగా తోటలోకి వెళ్ళారు. తోటలోని తీయని గులాబీలు, ఘనంగా చేమంతులు, పచ్చని మల్లెలు కోశారు. ముచ్చటైన దారం తెచ్చారు. ఎర్రని మాలలు కట్టారు. తెల్లని పందిరి వేశారు. పూలమాలలతో చిట్టి పొట్టిగా పందిరిని అలంకరించారు. అందంగా బొమ్మలు తెచ్చారు. పెద్దగా బొమ్మల పెళ్లి చేశారు. పొడవైన మిఠాయిలు పంచారు. ఇక్కడ మీకు అర్థమైపోయింది అనుకుంటాను. సరైన క్రమంలో విశేషణ పదాలు లేవు, అన్నీ తారుమారయ్యి ఉన్నాయి. ఇప్పుడు సరైన క్రమంలో మీరు రాయండి. సరేనా పిల్లలు? నేను కొన్ని చెప్తాను చూడండి. రామయ్యకు పెద్ద పూల తోట ఉన్నది. సన్నని పూల తోట కాదు, పెద్ద పూల తోట ఉన్నది. పిల్లలు ఆనందంగా తోటలోకి వెళ్ళారు. ఆనందంగానే పదం మార్చాల్సిన అవసరము లేదు, సరిపడ విశేషణ పదము ఉన్నది. తోటలోని ఎర్రని గులాబీలు, చిట్టి పొట్టిగా చేమంతులు, తెల్లని మల్లెలు కోశారు. సన్నని దారం తెచ్చారు. పొడవైన మాలలు కట్టారు. పచ్చని పందిరి వేశారు. పూలమాలతో ముచ్చటైన పందిరిని అలంకరించారు. అందంగా బొమ్మలు తెచ్చారు. ఘనంగా బొమ్మల పెళ్లి చేశారు. తీయని మిఠాయిలు పంచారు. సరేనా పిల్లలు? సరైన విశేషణ పదాలతోటి రాసాము కదా. ఇప్పుడు పేజీ సంఖ్య 89ని తెరవండి. అందులో మీకు ఒక ఇంటి పనిని ఇచ్చాను. ఇంటి పనిని చేయండి. చూడండి పిల్లలు, కింది విశేషణ పదాలతో వాక్యాలు రాయండి. విశేషణ పదాలతో వాక్యాలను రాయాలి. ఇక్కడ మీకు కొన్ని విశేషణ పదాలు ఇవ్వడం జరిగింది. వాటితోటి మీరు వాక్యాలను రాయండి. చూడండి, ఏమేం పదాలు ఉన్నాయి? ఘనమైన, చేదుగా, అందమైన, విశాలమైన, నల్లని విశేషణ పదాలు ఉన్నాయి కదా. ఈ విశేషణ పదాలను ఉపయోగించి మీరు వాక్యాలను రాయండి. సరేనా పిల్లలు? నేను ఒకటే ఒకటి చెప్తాను చూడండి. నేను రెండో చెప్తున్నాను. చేదుగా, కాకరకాయ చేదుగా ఉంటుంది. దీని ఒకటి విశేషణ పదాన్ని ఉపయోగించుకొని, చేదుగానే విశేషణ పదాన్ని ఉపయోగించుకొని ఒక వాక్యం చెప్పాను కదా. మిగతా అన్ని విశేషణ పదాలను ఉపయోగించి మీరు కూడా అన్ని వాక్యాలు రాయండి. సరేనా పిల్లలు? రాస్తారు కదా? రాయాలి. సరేనా? నేను మరి ఉంటాను.